Welcome to smart teaching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం భారత రాజ్యాంగ దినోత్సవం గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అయితే ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన అధికారికంగా నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించారు. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ మరియు పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. రాజ్యాంగం న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అనే ప్రధాన మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. ఇది సమైక్య మరియు కేంద్రీకృత లక్షణాలతో కూడిన ప్రజాస్వామ్య రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర పోషించారు. అందువలన ఈయన భారత రాజ్యాంగ పితామహుడుగా పిలుస్తారు. భారత రాజ్యాంగంపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు రాజ్యాంగ విలువలను ప్రచారం చేయడమే ఈ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం. భారత రాజ్యాంగ దినోత్సవం అయిన నవంబర్ ఇరవై ఆరును జాతీయ న్యాయ దినోత్సవం అని కూడా అంటారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.